ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ప్రకృతిలో సహజ సిద్ధ పారిశుద్ధ్య కార్మికుల్లా పరోక్ష సేవలందించే సహజ గుణం వాటి సొంతం. ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనుషులకు మేలు చేసే పక్షి జాతి అది. దృఢమైన శరీరాకృతి ఆ పక్షి జాతి శక్తి. భారత్లో ఒకప్పుడు పెద్ద సంఖ్యలో ఉండే వాటి సంఖ్య కాలక్రమేపీ కనుమరుగైపోతోంది. ఇంతకీ అవి కనిపించకపోవటానికి కారణమేంటి? ఆ పక్షి పేరేంటి? పక్షి జాతిలో బలమైన జీవులుగా రాబందులకు పెట్టింది పేరు. ఇవి మరణించిన జంతువుల కళేబరాలను తింటూ వ్యాధుల వ్యాప్తిని అడ్డుకుంటూ పరోక్షంగా మనుషులకు మేలు చేసే ఈ పక్షుల సంఖ్య అత్యంత వేగంగా తగ్గిపోతుంది. పశువుల కళేబరాల కోసం వెతుకుతూ ఆకాశంలో ఈ పక్షులు ఎగురుతూ ఉండేవి. కానీ 2 దశాబ్దాలుగా భారత్లో రాబందుల సంఖ్య బాగా తగ్గిపోయింది. అయితే అనారోగ్యం పాలైన పశువులకు చికిత్స చేసేందుకిస్తున్న మందులే దీనికి కారణమని ఓ అధ్యయనంలో తేలింది. 1990 మధ్యకాలంలో 5 కోట్లుగా ఉన్న రాబందుల సంఖ్య ఇప్పుడు దాదాపు 0 అయిపోయింది. పశువులకు వాడే చౌకైన non steroidal pain killer diclofenac రాబందులకు ప్రాణాంతకంగా మారుతోంది. చాలా రాబందులు కిడ్నీలు విఫలమై చనిపోతున్నట్లు పరీక్షల్లో వెల్లడైంది. రాబందులను ప్రకృతిలో పారిశుద్ధ్య సేవలందించే జీవులుగా భావిస్తుంటారు. ఇవి చనిపోయిన జంతువులను తింటాయి. అంటే చనిపోయిన జంతువుల శరీరాల్లోని బ్యాక్టీరియాలు, పాథోజన్లు వ్యాపించకుండా ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. రాబందులే లేకపోతే చనిపోయిన జంతువుల కళేబరాలు కుళ్ళి వ్యాధులు వ్యాపిస్తాయి. వాటి ద్వారా వచ్చే రోగాలు, వ్యాధులను ఎలా ఉంటాయో ఊహించుకోవటం కూడా కష్టమే. అందుకే ప్రజల ఆరోగ్యం కాపాడటంలో రాబందుల పాత్ర ముఖ్యమైంది. పర్యావరణ వ్యవస్థలో మన జీవితాలను ప్రభావితం చేసే చాలా పనులు ఇవి చేస్తూ ఉంటాయని చెప్పుకోవాలి. గత 20 ఏళ్లలో దేశవ్యాప్తంగా సుమారు 4 కోట్ల రాబందులు మరణించినట్లు పలు అధ్యయనాలు చెబుతున్నాయి. telangana లోనూ ఇవి అరాకొరగానే కనిపిస్తున్నాయి. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని పెంచికలపేట మండలం అటవీ ప్రాంతంలోని పాలరాపు గుట్టపై 2 నెలలుగా రాబందుల జాడ కనిపించడం లేదు. ప్రాణహిత పెద్దవాగు సంగమ తీరాన 200 మీటర్ల ఎత్తులో ఉన్న పాలరపు గుట్ట ఒకప్పుడు రాబందులకు స్థావరంగా ఉండేది. 2013లో అప్పటి అటవీ రేంజ్ అధికారి రామ్మోహన్ ఈ గుట్టపై రాబందుల ఉనికిని గుర్తించి సంరక్షణ చర్యలు చేపట్టారు. 2 రోజులకు ఒకసారి పాలరావు గుట్ట వద్ద ఓ పశు కలేబరాన్ని రాబందులకు ఆహారంగా ఉంచేవారు. అలా రాబందుల కదలికలను గుర్తించేందుకు పరిశోధకుడితో పాటు ప్రత్యేక బేస్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. దీంతో రాబందుల సంఖ్య 30 వరకు చేరింది. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పాలారపు గుట్టను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని అప్పటి అటవీ మంత్రి జోగు రామన్న ప్రకటించారు. ఆ తర్వాత రాబందుల సంరక్షణను అధికారులు గాలికొదిలేశారు. దీంతో ఆహారం దొరక్క, సంరక్షణ లేక రాబందులు తమ ఆవాసాన్ని మార్చుకున్నాయి. ఇక అలా వెళ్లిన రాబందులు మహారాష్ట్రకు వలస వెళ్లాయని అటవీశాఖ వర్గాలు చెప్తున్నా ఇక్కడి రకం జాతులు అక్కడ లేవని, 6 నెలలుగా జాడలేని రాబందులు పాలారపు గుట్టపై మళ్లీ కనిపించే అవకాశాలు ఉండకపోవచ్చని నిపుణులు చెప్తున్నారు. వీటిని పరిరక్షించేందుకు రాబందుల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయాలని 2018లో రాష్ట్ర వైల్డ్ లైఫ్ బోర్డు ప్రతిపాదించినా దానిపై నిర్ణయం జరగలేదు. ఆ ప్రతిపాదనని ఆమోదించి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదంటున్నారు నిపుణులు.